Dear brothers and sisters, today we are going to meditate about this beautiful verse which is in Isaiah 32:18.
నా ప్రియ సహోదరి సహోదరులారా, yesiya గ్రంథము 32:17లో ఉన్న ఈ అద్భుతమైన వచనాన్ని నేడు మనం ధ్యానించబోతున్నాము.
My people will live in peaceful dwelling places,
నా జనులు విశ్రమ స్థలమునందును ఆశ్రయస్థానములయందును
in secured homes, in undisturbed places of rest.
సుఖకరమైన నివాసములయందును నివసించెదరు.
What a blessed life this is.
ఎంత ఆశీర్వదించబడిన జీవితము కదా ఇది!
The people of this world long to have a peaceful life.
ఈ లోకంలో నివసించే ప్రజలు సమాధానకరమైన జీవితం కొరకు ఎదురుచూస్తూ ఉంటారు.
God's children also love to have a peaceful life.
దేవుని బిడ్డలు కూడా సమాధానకరమైన జీవితాన్ని ప్రేమిస్తారు.
But then the devil doesn't want God's children to have peace.
అయితే దేవుని బిడ్డలు సమాధానం కలిగి ఉండకుండా అపవాది ప్రయత్నిస్తూ ఉంటాడు.
The devil's people and the demon powers, they come to destroy the family.
అపవాది ప్రజలు, సాతాను శక్తులు దేవుని బిడ్డల కుటుంబాలను నశింపజేయడానికి వస్తాయి.
But with faithful children of God, God loves to give them peace, security, and rest.
అయితే దేవుని యందు విశ్వాసముంచిన బిడ్డలకు దేవుడు సమాధానమును, విశ్రాంతిని అనుగ్రహిస్తాడు.
Those whose mind is stayed upon God, God gives them perfect peace.
ఎవరి మనస్సైతే దేవుని యందు ఆనుకుని ఉంటుందో అట్టి వారికి సంపూర్ణ సమాధానమును ప్రభు కలిగిస్తాడు.
He makes them to lie down in green pastures.
పచ్చిక గల చోట్లన ప్రభువు వారిని పరుండజేస్తాడు.
He leads them beside the still waters.
శాంతికరమైన జలముల చెంత ప్రభువు వారిని నడిపిస్తాడు.
The righteous always tastes the goodness of God,
నీతిమంతులు ఎల్లప్పుడూ ప్రభు యొక్క మంచితనమును రుచిచూచెదరు.
contentment in their mind.
వారి మనస్సుల్లో ఎల్లప్పుడూ తృప్తి కలిగి నివసిస్తారు.
That's what Paul says in Philippians 4:11.
Philippi 4:11లో పౌలు భక్తుడు అదే చెబుతున్నాడు.
I have learned how to be content with whatever I have.
నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను అంటున్నాడు.
As in Proverbs 15:15, the Bible says, God's people always feast on his table.
సామెతలు 15:15 ప్రకారముగా దేవుని ప్రజలు సంతోష హృదయము కలిగి ఉండి నిత్యము విందు కలిగి ఉందురు.
They not only have peace, security, and rest,
సమాధానము, కాపుదల, విశ్రాంతి మాత్రమే కాకుండా
but then they delight in the blessings of the Lord.
దేవుని దీవెనలయందు వారు ఆనందిస్తూ ఉంటారు.
Once when we visited a family in Seattle in US,
యుఎస్లో సియాటిలిన్లో ఉంటున్నటువంటి ఒక కుటుంబాన్ని మేము ఒకసారి దర్శించినప్పుడు
they made us to stay in their house for 1 week.
ఒక వారం రోజులు వారి గృహంలోనే మాకు ఆతిథ్యాన్నిచ్చారు.
And as we were staying there, we mysteriously saw something that is in their house.
మేమక్కడ ఉంటున్నప్పుడు ఒకసారి అనుకోకుండా ఒక మర్మాన్ని వారి ఇంటిలో మేము చూశాము.
The Lord filled their borders with peace.
ప్రభు వారి సరిహద్దులను సమాధానముతో నింపి ఉన్నారు.
And I was wondering how they are having such peace in their family.
అంత గొప్ప సమాధానము వారి గృహములో ఎలా కలిగి ఉన్నారా అని నేను ఆశ్చర్యపోయాను.
Every night for 1 week, they used to bring us to their upper room and ask us to have a family prayer.
ప్రతిరోజు కూడా వారంలో వారు రాత్రి సమయంలో మేడగదిలోకి మమ్మల్ని పిలిచి కుటుంబ ప్రార్థనలో ప్రార్థన చేయమని చెప్పేవారు.
Do you know how they did their family prayer?
వారి కుటుంబ ప్రార్థన ఎలా ఉండేదో మీకు తెలుసా?
They had 2 boys in their family.
వారి కుటుంబంలో ఇద్దరు అబ్బాయిలుండేవారు.
During the worship time, one was playing a drum and one was playing a piano.
ఆరాధన సమయంలో ఒక అబ్బాయి పియానో వాయిస్తుండగా ఇంకొక అబ్బాయి డ్రమ్స్ వాయించేవాడు.
Both the mother and the father, they were playing a guitar.
తల్లిదండ్రులు ఇద్దరూ కూడా గిటార్ వాయిస్తూ ఉండేవారు.
Along with the music, they were singing so sweetly to the Lord.
ఆ సంగీతంతో పాటు వారెంతో మధురంగా ప్రభు పాటలు పాడుతూ ఉండేవారు.
We literally felt heaven coming down in that place.
నిజముగా ఆ స్థలంలో పరలోకము దిగివచ్చిన అనుభూతిని మేము చెంది ఉన్నాము.
During prayer, my husband prophesied over them and prayed for them.
ప్రార్థనా సమయంలో నా భర్తగారు వారిపైన ప్రవచించి వారి కొరకు ప్రార్థన చేసి ఉన్నారు.
And there the Lord spoke to them saying, I am so pleased with you, my children.
నా బిడ్డలారా, మీ అందు నేనెంతో ఇష్టపడుతూ ఆనందిస్తున్నాను అని ప్రభు ప్రార్థనలో వారికి తెలియజేసి ఉన్నారు.
That's why I have given so much peace to you.
అందుకనే నేను నా సమాధానమును మీకు ఎంతగానో ఇచ్చి ఉన్నాను.
Yes, they were living in a peaceful dwelling place.
అవును, వారు సమాధానకరమైన నివాసములో నివసిస్తున్నారు.
They were having a secure home in Christ.
క్రీస్తునందు కాపుదల కలిగి ఉన్న గృహమును వారు కలిగి ఉన్నారు.
And they had rest in their souls.
వారి ఆత్మలో విశ్రాంతిని కలిగి ఉన్నారు.
Dear brothers and sisters who are lacking in peace,
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే విశ్రాంతిని సమాధానమును లేకుండా ఉన్నారో యేసునొద్దకు రండి.
come to God. Gather your family and pray together.
మీ కుటుంబాన్నంతా సమకూర్చి కలిసి ప్రార్థన చేయండి.
That's what our Lord Jesus also says to you.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మీతో అదే చెబుతున్నారు.
Come to me, my children,
నా బిడ్డలారా, నా యొద్దకు రండి.
all who are weary and burdened, I will give rest.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
Come to God as a family.
కుటుంబముగా ప్రభు చెంతకు రండి.
Even if your small baby is sleeping, take the baby also and have family prayer.
ఒకవేళ మీ పసిబిడ్డ నిద్రపోతున్నా కూడా ఆ బిడ్డను పట్టుకొని కుటుంబ ప్రార్థనలో కూర్చొని ప్రార్థన చేయండి.
Then the Lord will have to give you peace.
అప్పుడు ప్రభు నిశ్చయంగా మీకు సమాధానమును అనుగ్రహిస్తాడు.
Shall we pray for God's peace and protection in your family?
మీ కుటుంబంలో దేవుని కాపుదల సమాధానం కొరకు ప్రార్థన చేద్దామా?
Loving Father, Lord, what a blessing this is to have a secured home.
ప్రియమైన తండ్రి, క్షేమకరమైన విశ్రాంతి కలిగిన నివాసమును కలిగి ఉండుట ఎంత ఆశీర్వాదము.
Father, Lord, let your protecting hand come upon each and every home who is watching this program.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి గృహము పైన కాచే నీ కుడి హస్తము దిగివచ్చునుగాక.
Be a wall around their home, Lord.
వారి గృహము చుట్టూ మీరే ఒక గోడగా, కోటగా ఉండండి.
Lord, let their borders be blessed with peace.
వారి సరిహద్దులు నీ సమాధానముతో దీవించబడునుగాక.
Nothing of the evil should ever touch them, Lord.
అపవాది యొక్క శోధనలేవి వారిని తాకకూడదు ప్రభువా.
Be a wall of fire around them.
అగ్ని కంచెగా వారి చుట్టూ మీరు ఉండండి తండ్రి.
No evil forces should ever touch them, Lord.
ఏ అపవాది శక్తులు వారిని ఎప్పుడు కూడా తాకకూడదు ప్రభువా.
Help them to worship freely.
నిన్ను వారు స్వేచ్ఛగా ఆరాధించెదురుగాక.
Help them to serve you freely.
నిన్ను వారు స్వాతంత్రముతో పరిచర్య చేయుదురుగాక.
Let your peace be put upon every home.
నీ సమాధానము ప్రతి గృహము పైన ఉండునుగాక.
I pronounce peace into every dwelling place.
నీ సమాధానమును ప్రతి నివాస స్థలము పైన పలుకుచున్నాను.
Not only a home, but then in every place they worship, let your peace come upon it, Lord.
ఇల్లు మాత్రమే కాదు, వారు ఆరాధన చేయు ప్రతి స్థలములోకి నీ సమాధానము దిగివచ్చునుగాక.
Let every home be blessed with peace.
ప్రతి గృహము నీ సమాధానముతో దీవింపబడునుగాక.
Let everyone in the family be blessed with rest in their souls.
కుటుంబంలోని ప్రతి ఒక్కరూ నీ విశ్రాంతితో దీవించబడుదురుగాక.
I put this promise verse upon each family today.
ఈరోజు ఈ వాగ్దానమును ప్రతి కుటుంబము పైన పలుకుచున్నానయ్యా.
More than everything, let them experience your presence all the 24 hours.
అన్నిటికంటే అధికముగా 24 గంటల సమయము వారు నీ సన్నిధిని అనుభూతి చెందుతూ ఉందురుగాక.
No unwanted things should be seen in their home, Lord.
అనవసరమైనవేవి కూడా వారి గృహంలో కనబడకూడదు తండ్రి.
Only Jesus.
యేసు మాత్రమే, యేసు మాత్రమే.
Only Jesus. You be the head of their home, Lord.
మీరే వారి కుటుంబానికి పెద్దగా అధికారిగా ఉండండి.
Help your children to have a secured home.
నీ బిడ్డలు క్షేమకరమైన గృహాన్ని కలిగి ఉండడానికి సహాయము చేయండి.
Thank you for protecting them, Lord.
నీ బిడ్డలను కాపాడుతున్నందుకై వందనాలు ప్రభువా.
No jealous eye should ever fall upon them.
అసూయ కళ్ళు ఏవి వారిపైన ఉండకూడదయా.
Let them be safe and secure under your wings.
నీ రెక్కల నీడలో వారు క్షేమమును కాపుదలను కలిగి ఉందురుగాక.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
God bless you, dear friends.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.